అనే ఇన్స్టిట్యూట్ను మూసేయాలి సార్. ఎంతోమంది పిల్లలు అక్కడ చదువుతున్నారు. మాయ మాటలు చెప్పి ఇంగ్లీషు, సైకాలజీ, ఎన్ఎల్పి అంటేనని, తర్వాత సివిల్స్ అనే పేరుతో ఎన్నో మోసాలు చేస్తున్నాడు సార్. ఆ బేస్ స్పోకెన్ ఇంగ్లీష్ను ఇమీడియట్గా మూసేయాలి సార్. పిల్లల జీవితాలు బా రేపటి బాలలే రేపటి పౌరులు కాబట్టి మాలాంటి తల్లిదండ్రులు అతని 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 యొక్క ఉచ్చులో పడిపోకుండా ఇన్స్టిట్యూట్ని ఇమీడియట్గా మూసేయాలి సార్. ఇప్పుడు పోలీసు వాళ్ళు ఉన్నారు సార్. పోలీస్ యంత్రాంగం అనేది కరెక్ట్గా పనిచేస్తే ఇప్పుడు వారం రోజులు అవుతుంది సార్ మేము బాధితులం అనే వాళ్ళం. వారం రోజుల నుంచి మేము తన్లాడి సతమతపడి మానసికంగా ఒత్తిడికి గురై అయినా ఎలాంటి రెస్పాండ్ కాలేదు. ఈ రోజు మేము కరపత్రాలు పొద్దున్న లేచి పంచితే దానికి రెస్పాండ్ అయ్యి ఈ రోజు అరెస్ట్ చేయడం అనేది జరిగింది. మేము చాలా ఒత్తిడికి గురవుతున్నాం సార్. అతని పైన పెట్టిన సెక్షన్లో one one twenty seven three nine three eighteen అనేటివి అవి సరిపోవు సార్. ఇంకా మా పిల్లలు, నా భర్త, నా బాబు ఇంకా ఆయన దగ్గరనే ఉన్నాడు. ఇంకా ఇంత జరుగుతున్నా కూడా నా భర్తను నా బాబుని అక్కన పెట్టుకున్నాడు. నా బాబు ఇప్పుడు బోర్డ్ ఎగ్జామ్స్, ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ రాస్తాడు. అతని దగ్గర ఎందుకుంటాడు సార్? నా ఇంటికి నా బాబును పంపించాలి. అతని పైన నిర్ నా బాబుని నిర్బంధించినందుకు లేబర్ కేసు కింద కూడా, చైల్డ్ లేబర్ కేసు కింద కూడా అతనికి కఠినమైన శిక్ష విధించాలని నేను కోరుకుంటున్నాను సార్.
బేస్ లక్ష్మణ్ సార్ మీద ఆరోపణలు చేసిన మహేశ్వర్ వాళ్ళ భర్తను నేను. నా పేరు శంకరు. కానీ లక్ష్మణ్ సార్కు నా మా ఇష్యూ అసలు ఇలా లక్ష్మణ్ సార్ మీద ఇట్లా పెట్టడము ఆమెకు అసలు ఇది నేను సహించలేకపోతున్నా. ఎందుకంటే మా ఇద్దరి ఫ్యామిలీది తీసుకొని పోయి లక్ష్మణ్ సార్ మీద పెట్టి లక్ష అంత సరస్వతి లాంటి దేవాలయాన్ని అసలు ఎట్లా చేసిందంటే చాలా ఘోరంగా చేసింది. ఆ సారు ఎంత మంచిగా బతికేటోడు. మా మా ఫ్యామిలీ గొడవలు తెచ్చి ఆమె ఆమెనే స్పోకెన్ ఇంగ్లీష్కి వచ్చింది టూ థౌజండ్ నైన్టీన్లో. నన్ను టూ థౌజండ్ నైన్టీన్ ఎండింగ్లో ట్వంటీలో అట్లా మమ్మల్ని పిల్లల్ని అందరినీ తీసుకొని వచ్చింది. నాకు ఇద్దరు పిల్లలు, ఒక ఆడపిల్ల, మొత్తం ముగ్గురు. నా నా పేరు మీద ఉన్న భూమి ఆమె పేరు మీద పట్టా చేయాలని చాలా పెళ్ళి అయిన రెండు మూడు సంవత్సరాలు ఉంటే స్టార్ట్ చేసింది. నేను చేయలేను, ఆమె కేజీబీలో చేస్తుంది కాబట్టి కొద్దిగా మాట నాదే నడవాలని ఇంట్లో ఎక్కువ ఫోర్స్ చేస్తుంటుంది ఆమెనే. నేను మా భార్య పిల్ల పెద్ద భార్య పిల్లలతోనే ఉంటున్నా. కాకపోతే మళ్ళీ ఆమె అసలు ఏమనుకున్నదో ల్యాండ్ ఇష్యూలు ల్యాండ్ ఇష్యూ వచ్చేవరకల్లా ఇట్లా చేస్తావు అంటానని ఇంకా సార్ మీద లేనిపోయిన ఆరోపణలు చేసి నా పా నా పేరు మీద ఉన్న పా భూమి నా పేరు మీదనే ఉంది. మా అవసరం కోసం అసలు సారు ఓన్లీ స్పోకెన్ ఇంగ్లీష్కు మాత్రమే పిల్లలకు ఇది చేసిండు. కానీ పైసలు ఇచ్చినాము, ప్లాట్లు ఇచ్చినాము, అవన్నీ అబద్ధాలు. మా భార్య ఎక్కువ అబద్ధాలు ఆడుతుంటుంది. ఆ శ్రీదేవి మేడం అంటే మహిళా చైతన్యం వాళ్ళు మమ్మల్ని కౌన్సిలింగ్ కోసం అని పిలిచి ఏమేమో చెప్తే ఇప్పుడు ఎగ్జామ్స్ ఉన్నాయి పిల్లలకు, ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మహేశ్వరి మాట్లాడదామని గిట్లా నేను గిట్లా చెప్పిన వినకుండా ఆమె గిట్లా నన్ను డబ్బులు అడగడం జరిగింది. నాతో డబ్బులు లేవేం లేవంటే ఈ విధంగా పిఎస్లో కేసు పెట్టినరు ఆల్రెడీ, నడుస్తూ అది ఉంది. మా వల్ల ఇంత ఇదవుతాడని నేను అనుకోలేదు, అసలు ఇట్లా చేస్తుందని ఇట్లా అనుకోలేదు. ఏం ఆశించి చేస్తుందో నాకైతే అర్థమైతలేదు. కానీ అసలు సార్కు అసలు ఈ ఇష్యూకు ఎలాంటి సంబంధం లేదు సార్.